Hi friends, welcome to our channel sathyala Suhasini vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అదే అయితే కోరుకుంటున్నాను. ఇంకొక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వచ్చినాను. చాలా రోజులైంది వీడియోలు అప్లోడ్ చేసి, కొంచెం పనుల మీద తిరుగుతూ ఉండి ఊరు వెళ్ళాను, అన్నీ జరిగాయి. అందుకనేసి మంచి వీడియోతో అయితే మీకు ఇప్పుడైతే చూపిస్తున్నాను. ఇవన్నీ వచ్చేసి కంచి, అవి తోము పెట్టినా కూడా బంగారం మెరిసినట్టు మెరుస్తూ ఉన్నాయి. అస్సలు బ్లాక్నెస్ అనేది కొంచెం కూడా లేదు. ఇవన్నీ పాతకాలము మా తాత వాళ్ళవి, అప్పుడు తెచ్చుకున్నవి అట్లే ఉన్నవి. అసలు ఎంత బాగుంది అంటే అంత ప్యూర్ ఇప్పుడైతే దొరకదు మనకు. అందుకనేసి మక్కల ఇంట్లో ఉంటే వెళ్ళినాను, ఇంక బాగున్నాయి కదా అని చెప్పేసి ఈ వీడియో అయితే చేయాలని అనిపించి ఇంకా అవన్నీ తీసినాను. అవి గ్లాసులు, చెంబులు, ప్లేట్లు, డీసులు, అండాలు, బిందె అవన్నీ ఉన్నవి. ఇవైతే అన్నం తినే గిన్నెలు అంట. మనం ఇప్పుడు తినే నైస్ నైస్ ప్లేట్ల కంటే ఇప్పుడు చూ ఆ ప్లేట్ చూస్తుంటే అస్సలు ఎంత డిఫరెన్స్ ఉంటుందో. అవి చిన్న అవి ఒక్కొక్కటి కూడా చాలా బరువు ఉన్నవి అసలు. ఇవి చూడండి, ముగ్గురికి ముగ్గురు మామలకు మూడంట. అన్నం తినే ప్లేట్లు అంటే ఇంతకుముందు అట్లా ఉన్నవి. ఇప్పుడైతే దీంట్లోనే అన్నము అన్నీ తినేయచ్చు. ఇప్పుడు మనం రకానికి ఒకటి పెట్టుకొని అన్నీ ఎక్కువ చేసుకొని కడుక్కొని ఇవన్నీ తలకాయ నొప్పి అయిపోయింది. అప్పుడైతే తక్కువ కదా, బాగుండేటివి. ఇవి అయితే పాతకాలం అర్ధ రూపాయి పావలాయి. నైంటీ కిడ్స్కి ఒకటండి, ఒకటి చెప్తాను, అవి కానీ మీకు తెలిస్తే చెప్పండి. ఇవి ఏవేవి మీరు చూస్తున్నారో చెప్పండి. నేనైతే నైంటీ కిడ్స్నే, నేనైతే ఇరవై పైసలు ఐదు పైసలు కూడా చూసినాను, ఐదు పైసలు చూస్తున్నాను. ఐదు పైసలు కాడి నుంచి మిగతావన్నీ చూసినాను. అలాగే మీరు కూడా రూపీస్లలో ఎక్కడి నుంచి అయితే చూసినారో మీరు నాకు కామెంట్ అయితే చేయండి. ఇంతకుముందు నేను హంపీకి వెళ్ళినప్పుడు కూడా ఇవన్నీ ఐదు పైసలు, పది పైసలు అవన్నీ ఉన్నవి. అవన్నీ వీడియో అయితే మీకు పెట్టినాను. ఇవి వచ్చి ఇంట్లో ఉన్నవి పావలాలు, అర్ధ రూపాయలు. అలాగే కొన్ని అయితే నాకు అర్థం కాని ఉన్నవి. అవన్నీ మళ్ళా నేను గూగుల్లో సెర్చ్ చేసి చూసుకుంటా ఉన్నాను. అప్పట్లో ఐదు రూపాయి ఐదు పైసలు అవి అవన్నీ ఉన్నవి. అవన్నీ మనకైతే అర్థం కావు. గూగుల్లో కొట్టినా కూడా ఒకటి ధర అన్నీ ఉన్నాయి, కానీ అంత చదివే అంత టైం లేక ఓపిక లేక నేనైతే ఉన్న చూసి వదిలేసినాను. ఇదైతే గూగుల్లో కొట్టినా కూడా అస్సలైతే రావట్లేదు. ఇప్పుడు స్మార్ట్ ఫోన్లు వచ్చిన తర్వాత ఏది తెలుసుకోవాలన్నా మనకు టైప్ చేయబనిలే, అది చూపించి ఒక ఫోటో క్లిక్ కొట్టినామంటే దాని హిస్టరీ అంతా బయటకు వస్తుంది. ఆ విధంగా నేను కొన్ని అయితే ట్రై చేసినాను, కొన్ని అయితే అర్థం కాలేదు. ఇవైతే డీసులు, ఇవైతే అన్నాలు, ఇవైతే ఉన్నవి. ఇంకా అవి మీకు చూపించాలని చెప్పేసి అయితే వీడియో తీసినాను. ఇంకా మా అబ్బాయి అయితే అన్నీ ఎతుకుతా ఉన్నాడు. తను చిన్నప్పుడు చిన్న చిన్న కత్తులు, ఇనప కమ్మీలు ఉంటాయి కదా స్లాబ్కి పోసేటివి, వాటితోనే కత్తులు కొడవల్లాగా తయారు చేసి పెట్టున్నారు. అవన్నీ నేను వీటి వీడియో తీస్తుంటే అవి ఉన్నాయి ఉండు మీకు చూపిస్తానని చెప్పేసి ఇంక వాటి కోసం అయితే వెతుకుతూ ఉన్నాడు. ఇవేనండి.
ఎంత చిన్నవి అంటే ఇప్పుడు చిన్న వచ్చి బుడిగిలు బుడిగిలు వస్తున్నాయి కదా అన్నం చిన్న దబర్లు ప్లేట్లు అవి కిచెన్ స్మార్ట్ స్మాల్ కిచెన్ అని చెప్పి వీడియోస్ కూడా వస్తున్నవి. కానీ అలా కాదండి, ఇది చేయాలంటే చాలా హార్డ్ వర్క్ అయితే అవసరం అవసరం అవుతుంది. అది ఇనుము వంగదు, పొయ్యిలో పెట్టి మరీ సుత్తు తీసుకొని అలా కొట్టి వంచి ఆ విధంగా అయితే కత్తులు కొడవళ్ళు అవన్నీ తయారు చేసినాను. ఇలాంటి టాలెంట్ అయితే మా వాడికి చాలా ఉంది. అందుకనేసి ఇవి కూడా తీసుకో అని చెప్పేసి ఇచ్చినాడు కొడవలు. ఏదైతే ఇదైతే మరి నైస్గా మూడు వంపులైతే తిప్పినాడు. అసలు ఏ కత్తి కూడా అర్థం కాదు. ఆ విధంగా అయితే మూడు వంపులైతే తిప్పి ఉన్నాడు. అలా అన్నీ చేసినావు, గొడ్డలు ఒకటి చేయలేదు, అది కూడా చేసింటే సరిపోయిండు కదా అని నేను చెప్తా ఉంటే చేస్తాలే అది కూడా చేసి నీకు ఇస్తాలే నువ్వు వీడియో తీసుకుందు అని తను అంటున్నాడు. ఇంకా దీనికైతే ఇంకా పిడి పెట్టలేదు, మామూలుగా ఆ విధంగా ఉంటుంది. దాన్ని అంతా కొట్ పొయ్యిలో కాల్చి కత్తి చిన్నప్పుడే అండి, ఇప్పుడు కాదైతే తయారు చేసింది. తనకు పది పన్నెండు సంవత్సరాలు ఉన్నప్పుడైతే ఇవన్నీ తయారు చేసి పెట్టినాను.
ఇక్కడ
ఇక్కడైతే గ్లాస్ మీద ఫ్లవర్ అయితే ఉన్నవి. ఇప్పుడైతే మిషన్లు వచ్చినాయి. ఆ కాలంలో కూడా మిషన్లు ఉన్నవి, లేకపోతే చేత్తో చెక్కినారా అన్న డౌట్ నాకు కూడా వచ్చింది. మీకు కూడా ఆ డౌట్ ఉంటే కామెంట్ అయితే చేయండి. ప్యూర్ కంచండి, ఎంత బాగున్నాయంటే అసలు వెయిట్ ఉన్నవి, కలర్ అయితే బంగారం ఉన్నట్టున్నవి. ఎవరైనా సడన్గా చూసిందంటే నిజంగా బంగారం ఏమో అని అనుకుంటారు, ఆ విధంగా అయితే ఉన్నవి. ఇదైతే ఫ్లవర్ చూడండి ఎంత బాగా చేత్తో చెక్కిండ్రో మిషన్. నాకు అనిపిస్తుంది అప్పుడు కాలంలో మిషన్లు ఉన్నాయా అని డౌట్ నాకు వస్తుంది. మీకు కూడా వస్తే ఆ విధంగా ఉంటే కామెంట్ అయితే చేయండి. లోపల చూడండి ఎంత పోతుందో, ఆ విధంగా అయితే కంచి ఉన్నవి అవి. ఇవన్నీ మీకు చూపించాలని చెప్పేసి వీడియో అయితే చేసినాను. సూపర్ అంటే ఇంకా ఉన్నాయండి బిందె అండ పైన ఉన్నవి, అవి దించలేక అక్కడే ఉండిచ్చినాను. ఇవైతే ఫ్లవర్ ఇచ్చి తమిళ్లో రాసున్నారు. ఆ తమిళ్ నాకు మాట్లాడితే అర్థమవుద్ది కానీ చదివేదానికైతే అస్సలు రాదు, కన్నడ చదవగలను మళ్ళా. అందుకనేసి గూగుల్లో సెర్చ్ చేసినాను, అర్థం కాలేదు. వాళ్ళు అది సెర్చ్ చేస్తుంటే చెమ్ము వాల్యూ చూపిస్తుంది కానీ ఆ తమిళ అక్షరాలు అన్నది తెలుగులో ట్రాన్స్లేషన్ అయితే చేయలేదు. సర్లే అని చెప్పేసి ఇంక అన్నీ దాని వరకు వదిలేసి మిగతా అన్ని వీడియో తీసుకుంటా వాళ్ళతో మాట్లాడుకుంటా అయితే ఈ విధంగా గడిచిపోయింది. మీకు కూడా చూపించినట్లు ఉంటుంది అని చెప్పేసి. ఇప్పుడు ఈ కాలంలో ఇవైతే అస్సలు రావట్లేదు. ఇవి పాతవి నా మా తాతలవి కాబట్టి ఇంకా ఉన్నవి, ఇంకా చాలా ఉన్నవంటే అన్నీ పోయినవి, వీటి వరకే ఉన్నవి అని అని చెప్తా ఉంటే ఇప్పుడు ఇవే ఎక్కువైపోయినాయి అని నేను అంటున్నా. చూడండి బిందె కంచం అవన్నీ. మాకు హల్దీ ఫంక్షన్ మా వాళ్ళు ఎవరిదైనా హల్దీ ఫంక్షన్ అయితే బయటికి కొనకుండా వీటిల్లో అయితే డెకరేషన్ అయితే సూపర్ ఉంటుంది. చూశారు కదండి వీడియో. వీడియోగా నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.